ప్రహ్లాదప్రదం విష్ణు నృసింహం ప్రాయతం శరంజం శర్వలోకానం ఆపరణార్థ నివారణం భక్తులకు మనవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గల నవనరసింహ స్వయం భూ క్షేత్రాలు ఒకటిగా విరజిల్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గల ప్రముఖ అంతర్వేది స్వయంభూ భూ లక్ష్మీస్వాంహ దేవస్థానం ఆలయ ప్రధానార్చికులు పానీ శ్రీనివాస్కర్ మాట్లాడుతున్నాయండి భక్తుల విజ్ఞప్తి మాఘమాసంలో రాబోయే ఫిబ్రవరి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై తేదీ వరకు స్వామివారి వార్షిక తిరికల్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ వారు దేవాదాయ ధర్మాద శాఖ ఉన్నతాధికారులు ఆచార్య అర్థిక కూడా సంసిద్ధులుగా ఉన్నామండి నాలుగు రెండు రెండు వేల ఇరవై మంగళవారం రథసప్తం సందర్భంగా సాయంకాలం విశేషార్చనల అనంతరం స్వామివారికి ముద్రగాలని కార్యక్రమము అనగా స్వామివారిని పెళ్ళు కుమారుని గాను అమ్మవారిని పెళ్ళి కుమార్తెగా చేయ కార్యక్రమం స్వీకారం చుట్టపడుతుంది అలాగే ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నవ సందర్భంగా స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమము అనగా సకల దేవతలకు ఆహ్వానం పొంది కళ్యాణోత్సవాలకి వైకారణ సాగమం ప్రకారంగా సప్తాహానికి దీక్ష అనగా ఏడు రోజుల పాటు అత్యంత వైభవంగా విశ్వసేన పూజ పుణ్యహవచన అంరార్పణ కార్యక్రమం తోటి ధ్వజారోహణ కార్యక్రమంతో యొక్క కళ్యాణోత్సవాలకు శ్రీకారం చుట్టబడుతుంది అలాగే ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకు మృగశరా నక్షత్ర యొక్క లగ్నమందు స్వామివారి వార్షిక తిరు కళ్యాణం అత్యంత వైభవంగా ఆలయ ప్రాంగణంలో బహిరంగ ప్రదేశంలో గల కళ్యాణ ముందు లక్షలాది మంది భక్తుల సమక్షాలు నిర్మించడానికి ఆచార్య అధికారులు అధికారులందరూ కూడా సంసిద్ధులుగా ఉన్నామండి అలాగే ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలు గ్రామంలో గల మాడ స్వామివారి రథోత్సవ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరగబడుతుంది ఈ యొక్క రెండు రోజుల కార్యక్రమం సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు ఆదరగా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దేవాదాయ ధర్మాద శాఖ అధికారులు ఉన్నతాధికారులు మన సభ్యులు అందరూ కూడా సంసిద్ధులుగా ఉన్నారు అలాగే పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు స్వామివారికి స్నాన కార్యక్రమం సముద్రం వద్ద అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తుల సంస్థలు జరపడుతుంది దీనినే అవప్రదోష కార్యక్రమం అంటారు దీనితో స్వామివారికి వార్షిక కళ్యాణంతో పరిసమాప్తం అవుతాయి ఈ యొక్క ఆలయంలో అత్యంత అపూపర చక్రపెరుమాల యొక్క విగ్రహం ఇక్కడ పురాతన విగ్రహ ఇక్కడ ఉందండి షోడస బహువులు షోడస ఆయుధాలు అనగా పదహారు చేతుల పదహారు ఆయుధాలతో కూడినటువంటి ఈ యొక్క పురాతన పెరుమాల విగ్రహాన్ని భక్తులకు శరస్మేదించి స్వామివారి యొక్క చక్రస్నానం అత్యంత వైభవంగా జరపడుతుంది ఇక కార్యక్రమాలతో అన్ని కూడా లక్షలాదిగా మందికి భక్తులందరూ కూడా తరలి వస్తారు లేకపోతే పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంకాలం ఆరు గంటలకు స్వామివారి యొక్క ఆలయం నందు నూతనంగా నిర్మితమవుతున్న నందు స్వామివారి యొక్క తెప్పోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరిపినందుకు ఆలయ అధికారులు ధర్మాత మండలి సభ్యులందరూ కూడా ప్రభుత్వం వారు సంసిద్ధులు ఉన్నారు కనుక ఇక స్వామివారి యొక్క అంతర్వేది లక్ష్మేశ్వరం స్వామివారి యొక్క వార్షిక తిరు కళ్యాణ మహోత్సవాలకు లక్షలాదిగా భక్తులందరూ కూడా అంతర్వేది క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామి కృపక పాత్ర కావలసిందిగా ఈ యొక్క ఛానల్ ద్వారా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి స్వస్తి